హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు మరొక అప్డేట్తో మేము ముందుకు రావడం అయితే జరిగింది. ఆ యొక్క అప్డేట్ ఏమిటి అంటే, మొన్న భారీ మెజార్టీతో గెలిచిన కూటమి ప్రభుత్వం అభ్యర్థులందరూ ఎలా గెలుపొందారో మనకందరికీ తెలిసిందే. అయితే నిన్న చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఆ దాంట్లో మనం ప్రభుత్వాన్ని ఎలా పరిపాలించాలి, మనం ప్రజల్ని ఏ విధంగా వాళ్ళని ఇష్టపడేటట్లు చేసుకోవాలి అనే దానిపైన మీటింగ్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఆ యొక్క అప్డేట్స్ మనకు పూర్తిగా రావడం అయితే జరిగింది. దాని గురించి అయితే ఈ వీడియోలో మనం అయితే డిస్కషన్ అయితే చేసుకుందాం. ఈ వీడియో అయితే కొంచెం లెందీగానే ఉంటుంది. చివరి వరకు చూసి నచ్చినట్లయితే చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అయితే ఈ యొక్క మీటింగ్ అనేది TDP కార్యకర్తలు కానీ, ఈ జనసేన కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ, కూటమి ప్రభుత్వం సంబంధించిన కార్యకర్తలు అందరూ అయితే హాజరు కావడం అయితే జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. అది ఏమిటంటే, అయితే ఎమ్మెల్యేలకు ఎంపీలకు అయితే చంద్రబాబు నాయుడు అయితే ఒకే విషయం పైన వివరణ అయితే వివరించడం అయితే జరిగింది. అయితే అది ఏమిటి అంటే, సమిష్టిగా మనం ప్రజల రుణం తీర్చుకునే సమయం అయితే వచ్చేసిందని, 15 ఏళ్ళు నేనైతే ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నాను, 14 ఏళ్ళు అయితే సీఎం పదవిలో ఉన్నాను. ప్రతి సంక్షోభాన్ని అవకాశంగా మలుచుకొని ముందుకెళ్దాం మనమందరం. రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి, పేదల జీవితం మార్చేందుకు అందరూ కష్టపడదామంటూ చంద్రబాబు నాయుడు అయితే అందరికీ వివరించడం అయితే జరిగింది. అలాగే కక్షపూరితమైన రాజకీయాలు మనం చేయకుండా నిర్మాణాత్మకంగా వెళ్ళాలి. ప్రజావేదిక మాదిరిగా కూల్చివేతలు ఉండవు, 3 రాజధానులు అంటూ ఆటలాడే పరిస్థితి ఉండకూడదు. అమరావతి రాజధానిగా ఉంటుంది, విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేసుకుందామంటూ వివరించడం అయితే జరిగింది. అదేవిధంగా అహంకారంతో విర్రవీగారు, ఆ అహంకారం కూలిపోయింది, పదవి వచ్చిందని విర్రవీగితే ఇదే పరిస్థితి వస్తుందని చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం అయితే జరిగింది. పాలకులు అంటే ఎలా ఉండకూడదో చెప్పి ప్రజలను తీర్పు ఇచ్చారు. మరో విధంగా మనందరికీ ఇది ఒక కేస్ స్టడీ: తప్పు చేసిన వారిని క్షమిస్తే అలవాటుగా మారుతుంది. తప్పు చేసిన వారిని చట్టపరంగా శిక్ష పడాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. విధ్వంస కక్ష రాజకీయాలను ప్రక్షాళన చేయాలంటూ శాసన అయితే కార్యకర్తలను వేధించారు, నన్ను అవమానించారు, నా కుటుంబాన్ని అవమానం జరిగింది. గౌరవ సభ కాదు గౌరవ సభ అని చెప్పి బయటకు వచ్చా. ప్రజాక్షేత్రంలో గెలిచి గౌరవ సభగా చేసి అడుగు పెడతానని చెప్పా. ఆ శపథాన్ని ప్రజలు గౌరవించారు. గౌరవించిన ప్రజలను నిలబెట్టాలి అంటూ అయితే కూటమి ప్రభుత్వాన్ని అయితే అమలు అయితే చేయడం అయితే ఆసన్నమైంది అని చెప్పవచ్చు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు అయితే ప్రజలను ఏం కోరుకుంటున్నాడంటే శాసన సభాపక్ష నేతగా ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు అయితే తెలిపారు. అదేవిధంగా రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు ఇవ్వని తీర్పిచ్చిన ప్రజలందరికీ నా పాదాభివందనాలంటూ చంద్రబాబు నాయుడు అయితే వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ ఎంపీలకు కానీ వాళ్ళ ఎలాగా అయితే ప్రవర్తించాలో ప్రజలతో కానివ్వండి, అధికారులతో కానివ్వండి, వాళ్ళందరికీ ప్రతి ఒక్క నియమ నిబంధనలు అందించారని మనం చెప్పుకోవచ్చు. అయితే రేపే ప్రమాణస్వీకారం అయితే జరగబోతుంది. దాంట్లో కొన్ని సూపర్ 6కి సంబంధించిన అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగింది. అయితే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. ఎందుకనంటే నేను ఇంకా మన కూటమి ప్రభుత్వం సంబంధించిన ఏపీ సంబంధించిన ప్రతి ఒక్క స్కీమ్ గురించి ఎవ్రీ స్కీమ్కి సంబంధించిన అప్డేట్స్ అయితే పూర్తిగా మీకు ఇవ్వడం అయితే జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాను.